శుభోదయం ప్రభైన యేసుక్రీస్తు నామంలో వందనాలు లేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి మతేశ్వార్త పద్నాలుగవ అధ్యయము ఇరవై మూడవ వచనం ఆయన ఆ జన సమూహమును పంపివేసి ప్రార్థన చేయటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను ప్రార్థన పరిశుద్ధి ప్రేమ కలిగిన తండ్రి వందనాలు స్తోత్రాలు వాక్యం దానిస్తున్నగా మిశ్ర మాతో ఉంచి నడిపించి ఆశ్రమని ఏ సునాములో ప్రార్థించడి వేడుకంచున్నాము తండ్రి అమ్మాయింది యేసు క్రీస్తు ప్రభువు కొండ మీద నుండి క్రిందికి దిగి వచ్చినప్పుడు ప్రజలందరూ ఆయన దగ్గరికి వారిపైన జాలిపడి యేసు కనికరించి వారిని ముట్టి స్వస్థపరిచినట్టుగా చూస్తూ ఉంటున్నాం అంత మాత్రం కాదు కానీ క్రీస్తు ప్రభువైన యేసు ఆయన ప్రార్థన చేయటకు ఏకాంతముగా ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకొని ఈ లోకంలో దేవుని మాటకు లోబడి విధేత కలిగి అనేక ప్రజలను కనికరించి ముట్టి బాగు చేసి స్వస్థపరిచాడు తన పరిచర్య కాలంలో ప్రభువు పరిచయం చేస్తుంటున్నప్పుడు ప్రార్థనతోనే ప్రారంభం చేసినట్టుగా మన బైబిల్లో చూడగలం అంత మాత్రం కాదు కానీ ఏకాంతముగా ప్రార్థన చేయడం నేర్చుకున్నాడు ఆయన దైవ కుమారుడై ఉన్నప్పటికీ ఏకాంత సమయాన్ని ఏర్పాటు చేసుకొని ప్రార్థన చేయడం మానుకోలేదు కాబట్టి విశ్వాసగా దేవుని నమ్మిన వ్యక్తిగా క్రీస్తు శిష్యుడిగా నీవు నీడు కూడా అనునిత్యము ఏకాంత స్థలాన్ని ఏర్పాటు చేసుకొని ప్రార్థన చేసుకుంటూ ప్రార్థనలో ముందుకు సాగుతూ విశ్వాసంలో బలం పొందుకొని ఆత్మీయీతంలో పురోగభివృద్ధి పొంది విశ్వాస కార్యాలు చేస్తూ లోకంలో ముందుకెళ్ళాలి ఏసయ్య కనికర స్వరూపుడు ఆయన దైవ నరుడును దైవ మానవుడుగా ఉన్నప్పటికీ ప్రభువు ప్రార్థన చేయడం మానుకోలేదు ఆయనే మనకు మాదిరి ఆయనే మనం గురిపెట్టుకుని లోకంలో ముందుకు సాగాలి కాబట్టి నీవు నేను కూడా విశ్వాస జీవన ప్రయాణములో ప్రార్థన చేస్తూ అననిత్యము దేవునికి మహిమిచ్చే కుమారునిగా కుమార్తెగా సంఘముగా సేవకునిగా సేవకులుగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ దైవుడు మనకు తోడైంది నడిపించి దీవించి ఆశీర్వదించిన కాక ఆ మేము ప్రేమ కలిగిన తండ్రిని కొందనాలు స్తోత్రాలు చల్లిస్తున్నాం వాక్యాన్ని దానించే దన్నత ఇచ్చిన చల్లిస్తూ అన్న వీక్షిస్తున్న వారిని దీవించిన అన్ని ఏకాంత ప్రార్థన చేస్తూ ప్రార్థనలో ఆయన బలం పొందుకొని విశ్వాస కార్యాలు చేస్తూ విజయ కార్యాలు చూస్తూ ఆశ్చర్య కార్యాలు చేస్తూ ఈ లోకంలో ముందుకు నడిచే కృపా మాకు అందరికి అనుగ్రహించమని దీవించమని ఆశీర్వదించమని ఏసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచినాం తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏక దేవుని దీవిన సదాకాలముతోడేండి దీవించి ఆశీర్వదించిన గాక అమ్మాయి